మంథనిలో జరిగేటువంటి భక్తి కార్యక్రమం ఉన్నది. ఇంతకుముందు మంథని పరిధి వరకు ఉండే, ఇప్పుడు విశ్వవ్యాప్తమవుతున్నది. ఉన్నాడు ఒక మహానుభావుడు, ఎప్పుడు వచ్చినా కూడా మా రమేష్ ఎట్లయితే కెమెరా పట్టుకున్నాడు, రెండోది మా నల్గొండ సీనియర్ ఉన్నాడు, మూడో వ్యక్తి మనకు తెలియకుండానే ప్రతి మంథనిలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా యూట్యూబ్ ద్వారా రాముడుకు శ్రీనివాస్ గారు అందరికీ కూడా ఈ యొక్క అంటే మామూలు కాదు, ఈ భక్తి దాన్ని అతన్ని కూడా నల్లగొండ శ్రీనివాస్ గారు తిరుగు సత్కరించాల్సిందిగా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇది విశ్వవ్యాప్తంగా అయితే అందరూ చూడాలి, లైవ్ లో అందరూ చూడగలరు. ఇక్కడ జరిగిన భజన నెల రోజుల భజన కార్యక్రమాలు అందరూ కూడా చూడగలిగారంటే ఈ మాధ్యమం ఉండాల్సిందే. దీనిలో కూడా మనం గుర్తించిన నాడే వీళ్ళు ఇంకా ముందుకు వచ్చి మన మంథనిలో జరిగే ప్రతి కార్యక్రమం మంథని వాళ్ళకు, ఎందుకంటే ఎక్కడ ఉన్నా కూడా మంథని వాళ్ళు మా మంథని అంటారు, మా పెట్టకుండా మంథని అనే వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసిన మనకు. ఇవాళ మంథని జరిగే ఈ కార్యక్రమం ఏ చూసినా కూడా మా మంత్రి జరుగుతున్నది, మా మంత్రి జరుగుతున్నది అంటే అంత ఆప్యాయత మంథనిలో ఉంటుంది. మంథని పదంలోనే మా అని ఉండిపోయింది. అటువంటి రాముడు శ్రీనివాస్ గారిని నల్గొండ శ్రీనివాస్ గారు మా అన్నయ్య తిరు సత్కరించవలసిందిగా కోరుతున్నాను. వారికి ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క శీలేశ్వర సిద్ధేశ్వర మహాలక్ష్మి అనుగ్రహం ఉండి ఇటువంటి యొక్క ప్రచారం ఇంకా విస్తృతం చేసి ఆయనకు ముఖ్యంగా ఇంకా ప్రోత్సాహం కలుగుతారని కోరుతున్నాను.
ఇక్కడ ఉండేటువంటి భక్తులు ప్రతి వారి దగ్గర ఒక సెల్ అనేటువంటి ఉన్నది. ఈ యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా ఉంటాయంటే Saisrinivas ramadugu అనేటువంటి పేరు కొడితే యూట్యూబ్ లో సబ్స్క్రైబ్, లైక్ కొట్టినట్టయితే మీరందరూ నా అకౌంట్లో వస్తారు. మీరు చేయడం వల్ల, మీరు చూడడం వల్ల మానిటైజేషన్ అవ్వడం జరుగుతుంది. నేను యూట్యూబ్ ఛానల్లో ఇంకో తొమ్మిది వందల గంటలు అయితే నేను ఎలిజిబుల్ అవుతా. కాబట్టి మీరందరూ కూడా మీరు సహాయ సహకారం ఎట్లా చేస్తున్నారు, మీరు భజన పెడుతుంటే మీరు ఏ విధంగా అయితే వస్తున్నారో ఈ ఆధ్యాత్మిక మందిర్లో మన భాగవత సప్తాలు కానీ, భజనలు కానీ, అభిషేకాలు కానీ, ఏ ప్రోగ్రామ్ ఉన్నా, ఏ మూలకున్నా కానీ మీరు రానటువంటి వాళ్లకు సెల్ అయితే కంపించడం ఉంటుంది. వాళ్ళ ఇంట్లో చూసుకుంటే అయ్యో మన మధ్యలో పలానా చోట ఇలా జరుగుతున్నది అనేటువంటి వంటలు కూడా జబర్దస్త్ వంటలు మన రోహిణిక గారు కూడా అక్కడ చేస్తుంటే వాళ్ళ నడిమిది క్యాటర్స్ అని చెప్పి వారిని కూడా ముందుకు తీసుకురావడం జరుగుతుంది యూట్యూబ్ ఛానల్ ద్వారా. దేశవ్యాప్తంగా అన్ని కార్యక్రమాలు మంత్రిలో జరిగేటువంటివి విదేశాల్లో కూడా కనిపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా Saisrinivas ramadugu అనే యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీరు చూడండి. మరి ఎట్లా చూసుడు, కింద బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అనే బటన్ వచ్చిన తర్వాత నా ఫోటో వస్తుంది. నా ఫోటో వస్తాం కానీ మొత్తం మంత్రి ప్రోగ్రామ్స్ అన్ని వస్తాయి. Thank you.
సరే, ఈ విధంగా ఇంత మంచి దేవాలయంలో కూడా మనకు అన్ని తీర్ల ఈ యొక్క కార్యక్రమం జరగాలంటే ఇవాళ దేవాలయంలో కూడా సహకారం పూజారి కాకుండా దీని నిర్వాహకులు ఉన్నారు. దేవాలయం ఒక గత ఐదు సంవత్సరాల బ్యాక్ వెళ్తే ఏ విధంగా ఉంది, ఇప్పుడు మనం
గురుభ్యో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శిఖారాయ నమో నమః. బ్రహ్మశ్రీ యజ్ఞంభట్ల శ్రీపాద శర్మ గారి ఆధ్వర్యంలో మంత్రపురి మహా అగ్రహారంలో నిత్యం దేవతార్చన, నిత్యం సాలగ్రామారాధన, నిత్య నివేదనాలు, త్రికాల సంధ్యావందనం, మాధ్యాహ్నిక వేళ విశేష చంద్రమౌళీశ్వర స్వామి ఆరాధన నిత్యం జరుగుతున్నది. ఈ యొక్క శ్రీపాదయ్య గారు త్రికాల సంధ్యావందనం, నిత్యం పితృతర్పణాలు, ఏకభుక్త భోజనం. ఆ భోజనం కూడా మాధ్యాహ్నికంలో అక్కడ శృంగేరి పద్ధతిలో అయితే సాయంకాలంలో చంద్రమౌళీశ్వర స్వామి ఆరాధన చేస్తుంటే, ఈయన మాధ్యాహ్నికం గౌతమేశ్వర స్వామి సన్నిధిలో పరివార సమేత శ్రీ గౌతమేశ్వరుని విశేష ఆరాధన అలా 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 నివేదన చేసుకుంటూ ఆయన ఇప్పుడు టైం రెండు కావస్తున్నది. ఈ రెండు గంటల నుండి ఐదు గంటల దాకా విశేష ఆరాధన చేసి ఐదు గంటలకు మరలా స్నానం చేసి సంధ్య వార్చుకొని కరెక్ట్ ప్రదోష వేళ సమయంలో ఆయన ఏకభుక్త భోజనం చేస్తారు. పూర్వం వీళ్ళ తాతగారు యజ్ఞంభట్ల రాయన్న గారు గంగకు ప్రతి నిత్యము ఆరుముళ్ళ పంచతోనే కింద ఒక ఆరుముళ్ళ పంచ, పైన ఒక భుజం మీద ఆరుముళ్ళ పంచ, ఒక ఎడమ చేతిలో ఆ పూజా తాటు పట్టుకొని, ఒక చెంబులో నీళ్లు పట్టుకొని, చెప్పులు లేకుండా ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఆ గోదావరికి నిత్యం నడక మార్గంలోనే వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ గోదావరికి ఉన్న గోదావరి సమీపంలో ఉన్న గౌతమేశ్వరుని విశేష ఆరాధన చేసి చేసిన తర్వాత అక్కడనే స్నానం చేసి సంధ్య వార్చుకొని మరలా తిరిగి మాధ్యాహ్న వేళలో మా మంథనికి వచ్చి అందరికీ తీర్థాలు పెట్టి ఇంటికి పోయి మరలా స్నానం చేసి ధావాలు కట్టుకొని ఆ ఇంట్లో ఉన్న దేవుళ్ళకు, ఇంట్లో ఉన్న విశేష సాలగ్రామాలకు విశేష దేవతార్చన చేసి నివేదన చేసిన తర్వాత సాయం వేళలో సంధ్యావందనం చేసుకొని ఆరు గంటలకు భోజనం చేసేది. ఆయన పద్ధతిలో ఈయన పరంపర కొనసాగిస్తున్నారు. ఇది యజ్ఞం యజ్ఞం భట్ల వారి పీఠం. ఇది యజ్ఞం భట్ల వారి పీఠం. ఇది ఈయన ఆరాధనకు విశేషంగా ఆంజనేయ స్వామి కూడా తిరిగి వచ్చారు. విశేష ఘంటారాధన, గంట పూజ, శంకు పూజ విశేషంగా చేసుకుంటారు. ఈయన ఎక్కడ భోజనం కానీ మా మంతీర్థం అనగా మంచినీరు కానీ ఎక్కడా ముట్టడు.
ఫలానా పట్నం పోయినా కానీ పట్నం పోయినా కానీ ఇక్కడ నుండి ఒక క్యాన్లో నీళ్ళు, గోదావరి నీళ్ళు పట్టుకొని పట్నం తీసుకెళ్తారు. ఈయన నీళ్ళు ఎవరు ముట్టరు. ఆ క్యాన్కు చుట్టూ ఒక దర్భతోని సూత్రం చేసుకుంటారు. ఇక్కడ నీళ్ళు కానీ ఏది ముట్టుకోడు ఈయనే. పోయామా, కార్యక్రమం చూసుకున్నామా, వెళ్ళి వచ్చామా అన్నట్టే ఉంటారు.
నిత్య గంగా స్నానం.
నిత్యం గంగా స్నానం పొద్దున నాలుగు గంటలు నాలుగు గంటలకు లేస్తారు.
ప్రాయశ్చిత్తం.
పోయి గంగా స్నానం చేసి త్రికాల ప్రాయశ్చిత్తం ఉంటుంది నది.
త్రికాల ప్రాయశ్చిత్తం.
చీమను తొక్కినా తొక్కకున్నా కానీ ఆ ఒక పెద్ద విశేష ప్రాయశ్చిత్తం చేసుకుంటారు ఈయన. ఇది ఒక ఈ బ్రహ్మశ్రీ యజ్ఞంభట్ల శ్రీనివాస్ శర్మ గారి నిత్య కర్మ అనుష్ఠానాలు. జై జై భవానీ.